కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డు కాకతీయ రోడ్లో నూతనంగా నెలకొల్పిన కిడ్జీ పాఠశాల గాజువాక బ్రాంచ్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా పాఠశాలలో కూడా మార్పులు ఎంతైనా అవసరమని, పిల్లలను ఆదర్శవంతులుగా తీర్చిదిద్దడంలో పాఠశాల యాజమాన్యాలు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. పిల్లల్లో మేధాశక్తిని పెంపొందించేలా విద్యాబుద్ధులు నేర్పించాలని కోరారు. ఆధునిక పరిజ్ఞానం అనేది పౌరులను తీర్చిదిద్దడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఒక మంచి లక్ష్యంతో పాఠశాల నెలకొల్పడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పాఠశాల ఆవరణ ఉండడం వల్ల పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, కార్పొరేటర్లు బొడ్డు నరసింహ పాత్రుడు, పల్లా శ్రీనివాస్, తిప్పల వంశీరెడ్డి, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, సిఐ పార్థసారథి, జనసేన నాయకులు తిప్పల రమణారెడ్డి, పోలరౌతు వెంకటరమణ, టీడీపీ వార్డు అధ్యక్షులు రట్టి వాసు, బైపల్లి గాంధీ, కోరుకొండ మంగమ్మ, శ్రీలక్ష్మి, రాజు, వెంకటేశ్వర, పాఠశాల ప్రతినిధులు సురేష్, నీలిమ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీతో పిల్లలకి చదువులు బేస్మెంట్ రూట్లోనే మంచి ఫౌండేషన్తో ఉన్నతమైన చదువులు చదవాలంటే అన్ని వసతులతో కూడుకున్నటువంటి సదుపాయంతో ఈ స్కూళ్ళు అనేది పెట్టడం, అది దినదిన అభివృద్ధి చెంది ఈ స్కూళ్ళు ఇంకా శాఖోపశాఖలుగా విస్తరించి ఇలాంటి బ్రాంచీలు ఇంకా అనేకమైన ఓపెన్ చేసి దేవుని ఆశీస్సులతో ఈ మేనేజ్మెంట్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు గాజువాక ప్రాంతంలో పిల్లలకి ఒక నాణ్యమైనటువంటి విద్య అందించాలి, హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి అనే ఒక మంచి ఆలోచనతో మరి సురేష్ గారు అలాగే నీలిమ గారు, శ్రీమతి నీలిమ గారు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడ మా గాజువాక ప్రాంతంలో ఈ కిడ్జీ అని, ఈ కిడ్జీ అన్నది ఈ దేశంలోనే చాలా పేరుగాంచినటువంటిది. ఫ్రాంచైజీ తీసుకొని ఇక్కడ అరవై నాలుగు అరవై ఐదో వార్డులో స్టార్ట్ చేయడం జరిగింది. మరి దీనికి అతిథులుగా మరి మాజీ శాసనసభ్యులు పెద్దలు నాగిరెడ్డి గారు వచ్చారు. అలాగే స్థానిక కార్పొరేటర్ సోదరులు బీజేపీ పెద్దలు కేఎన్ఆర్ గారు, మిగతా కార్పొరేట్ కార్పొరేట్ సోదరులు పల్లా శ్రీను గారు. ఈ ప్రాంతానికి కిడ్జీ తేవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ ప్రాంగణం అంతా ఎంత బాగుందంటే కింద ఏరియా అంతా కూడా ప్లే పెన్ పెట్టారు. పిల్లలు ఆడుకోవడానికి ఆ అన్ని వస్తువులు ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే పైన ఫైవ్ ఫ్లోర్ లో ఆడిటోరియం, మిగతా క్లాస్ రూమ్స్ అన్ని కూడా డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టి ఆ, ఒక చాలా మంచి ఆ, ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం, ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలతో ఈ కిడ్జీ స్కూల్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను వారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ స్కూల్ బాగా అభివృద్ధి చెందాలని, అలాగే ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఈ స- సదుపాయాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.